లో పోటాపోటీగా వైఎస్ జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వైసీపీ, కాంగ్రెస్లు వైఎస్ జయంతి వేడుకలు ప్రత్యేకంగా చేస్తున్నాయి. తాడేపల్లిలో వైసీపీ, విజయవాడలో కాంగ్రెస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇడుపులపాయ వైఎస్ ఘాట్ దగ్గర మాజీ సీఎం జగన్, కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నివాళులర్పించారు. గత కొంతకాలంగా జగన్, షర్మిల ఒకేసారి నివాళులర్పించడం లేదు. ఈసారి కూడా అదే విధంగా నివాళులర్పించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతిని పురస్కరించుకొని కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. విజయవాడ ప్రైవేట్ కన్వెన్షన్ సెంటర్లో సాయంత్రం ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ సమన్వయం చేస్తారు. షర్మిల ఆహ్వానం మేరకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో ఇవాళ సాయంత్రం 4 గంటలకు రేవంత్ రెడ్డి విజయవాడ విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి రోడ్డు మార్గంలో వైఎస్ కార్యక్రమ ప్రాంగణానికి వెళ్తారు. రేవంత్ తో పాటు ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు కూడా హాజరవుతారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ విజయవాడ నుంచి మా ప్రతినిధి శివ లైవ్ లో అందిస్తారు. శివ, చెప్పండి, ఇటు ఏపీలో వైఎస్ఆర్ వర్ధంతి వేడుకలైతే వైసీపీ అలాగే కాంగ్రెస్ ఇద్దరు కూడా పోటాపోటీగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి వైసీపీ అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరవబోతున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది శివ?
వైఎస్ఆర్ 75వ జయంతి వేడుకలు ఆంధ్రప్రదేశ్ లో అన్నా చెల్లెళ్ళు పోటాపోటీగా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఆ పార్టీ నేతలు పిలుపునిచ్చారు. మరొక వైపు అమరావతి కేంద్రంగా షర్మిల భారీ ఎత్తున రాజశేఖర రెడ్డి జయంతి వేడుకల్ని నిర్వహిస్తా ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీ తరపున నిర్వహించడం, దీనికి కాంగ్రెస్ పార్టీ నుంచి దేశ రాష్ట్రాల నుంచి కూడా ముఖ్యమైన నేతలు హాజరు కాబోతున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి ఇప్పటికే సోనియా గాంధీ కూడా ఆమె ఒక సందేశాన్ని షర్మిల కూడా పంపించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా రాబోతున్నారు. అన్నా చెల్లెల మధ్య గత 3 సంవత్సరాలుగా కొనసాగుతున్న వారు ఈ రోజు మరొకసారి తీవ్ర స్థాయికి చేరుకుందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత ఇటు షర్మిల గాని అటు జగన్ గాని ఇద్దరు కూడా ఓడిపోయారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటం అనేది ఆంధ్రప్రదేశ్ లో బలం లేని పార్టీ కాబట్టి పెద్దగా చర్చలేదు. కానీ వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్ లో ఓటమికి మాత్రం, రాయలసీమ ప్రాంతంలో ఓటమికి మాత్రం షర్మిల కీలకమైన పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలో ఈ రోజు అన్నా చెల్లెలు ఒకే ప్రాంతాలు ఒకే టైం అక్కడ చేరుకున్నారు. కానీ వేరు వేరుగా నివాళులర్పించిన పరిస్థితి అయితే కనిపించింది.